శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ధ్యానం 5వ శ్లోకం. నమః సమస్త భూతానాం ఆదిభూతాయ భూభృతే అనేక రూపరూపాయ విష్ణవే ప్రభవిష్ణవే. ఈ భూమిపై ఆవిర్భవించినటువంటి మొట్టమొదటి ఆవిష్కరణం. ఈ ఆవిష్కరణమే అనేక జీవరాశులకు, భూతములకు, అనేక రూపరూపాయ, అనేక జీవరాశులకు, అనేక భూతములకు కారణమైనటువంటి విష్ణవే ప్రభవిష్ణవే, విష్ణువుకు ఇవే మా వందనములు అని. అంటే దేవుడు అనేది ఒక వైజ్ఞానికపరమైనటువంటి విషయం అనేది మొదటి శ్లోకంలో మనకి కనిపిస్తుంది. సృష్టికి కావాల్సింది చైతన్యం. ఆ చైతన్యం నుంచే నీరు, వాయువు, వృక్షాలు, జీవులు అన్నీ పుట్టుకొచ్చాయి. ఇది వైజ్ఞానికంగా నిరూపించబడినటువంటి విషయం. సామాన్యులకు అర్థమయ్యే రీతిలో వ్యాసాచార్యుడు మనకు ఈ విధంగా తెలియచేశారు. నమస్సమస్త భూతానాం ఆదిభూతాయ భూభృతే అనేక రూపరూపాయ విష్ణవే ప్రభవిష్ణవే అని తెలియజేశారు. స్వస్తి.